బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.
పత్రిజీకి ప్రతిరూపం PMC పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. పత్రిజీతో నా ప్రయాణం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. ఒక్కొక్క ప్రయాణానికి సంబంధించి ఎన్నో మలుపులు, ఇంకెన్నో మజిలీలు, ఇంకెన్నో మైలురాళ్ళు ఉంటూ ఉంటాయి. ఒక్కొక్కరి ప్రయాణం ఒక్కొక్కరి గమ్యస్థానానికి తీసుకువెళ్ళే క్రమంలో ఎన్నో రకాల అనుభూతులను సొంతం చేసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి సాంగత్యంలో ప్రయాణం చేసిన వారికి చెప్పలేనన్ని అనుభూతులు సొంతమవుతూ ఉంటాయి. ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్ నిర్మాణమే ధ్యేయంగా విశేషంగా కృషి చేసిన పత్రిజీ గారి వెంట ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్కి ప్రతి ఒక్క అనుభవము ఒక చిరు జ్ఞాపకమే అని చెప్పచ్చు. మరి అలాంటి వారిలో అగ్రగణ్యులు పత్రిజీ గారితో అద్భుతమైన సాంగత్యం కలిగి వారు చెప్పిందే తడవుగా ధ్యానం చేయటం, శాకాహార ర్యాలీలలో పాల్గొనటం, చక్కటి పిరమిడ్ ఎనర్జీని అందరికీ అందించే క్రమంలో రాజమండ్రిలో పిరమిడ్ హౌస్ని నిర్మించారు శ్రీ కల్పనామూర్తి గారు. వారితో మాట్లాడి పత్రిజీ గారితో వారుకున్న ప్రయాణ అనుభవాలను వారి మాటలో తెలుసుకుందాం. ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మూర్తి గారు, అసలు పత్రి సార్తో మీకు పరిచయం ఎప్పుడు, ఎక్కడ, ఎలా జరిగింది?
2004 సంవత్సరంలో ఫస్ట్ని మేము వెస్ట్ గోదావరి మేకా వెంకటేశ్వరరావు ద్వారా ఇది తెలుసుకున్నాము. తెలుసుకోవడమే తడవగా మొత్తం ఊర్లో అంతా రాజమండ్రిలో పూర్తిగా చాలా బ్యాచెస్కి మేము ధ్యానం చెప్పడం జరిగింది. తర్వాత అదే అదనుగా కంటిన్యూస్గా సికింద్రాబాద్ జిమ్కా గ్రౌండ్స్లో ఉన్న ధ్యాన మహాయజ్ఞం ఆ రోజు 2004 ఆ రోజులో అప్పుడు మాకు ఫస్ట్ని పత్రిజీతో పరిచయం జరిగింది. తర్వాత 2004లోనే రాజమండ్రికి సార్ని ఆహ్వానించడము, ఫస్ట్ టైంలోనే అక్కడ 300 మంది రావడము, అప్పటితో ఆ రోజుని ఆయనతో ఇంకొంచెం దగ్గరికి వచ్చాము. తర్వాత ఒక సరిగ్గా నెల అదే డేట్ కూడా 1 మంత్లో సార్ మళ్ళీ దగ్గర రావడం. అప్పుడు నాకు ఒక అలవాటు ఉండేది బాగా ఎక్కువగా, ఈ కెమెరా పట్టుకుని వెళ్ళడం. కెమెరా పెట్టుకుని వెళ్తే ఎదుగుతుండా ఏం స్వామీజీ అని రావడము. ఆ తర్వాత క్లాస్లో నా మిస్సెస్ అందరు కూర్చున్నాము. అప్పుడు సార్ నానాటి బతుకు అనే దీంతో ధ్యానం చేయించడంతో ఈవిడికి ఎంత స్పందన వచ్చిందో. అమ్మ మేము 2090లోనే మేము విపశ్యన మెడిటేషన్ చేసినాము. ఈ హైదరాబాద్లో 4 సార్లు వెళ్ళాం మొత్తం మీద. ఆ తర్వాత ఇంకా వేరే వేరే sky meditation, simplified Kundalini yoga, Vetadri Maharshi, Rishi Prabhakarji SSY, Lakshmi Guruji MMA, ఇవన్నీ చేసుకుంటూ 2000 దాకా నడిపాము. 2000 దాకా వెళ్తూ ఎక్కడ వదిలిపెట్టలే, ఎవరు వచ్చినా కూడా అట గణపతి సత్యనారాయణ స్వామి ఇవన్నీ నుంచి ఏదో తీసుకుని
సో ప్రతి ఒక్క గురువు దగ్గరని వాళ్ళ అంత జ్ఞానం తెలుసుకోవటము, ఆ సాధన చేయటం అనేది కొనసాగించారు.
జరుగుతూ ఉంది. 2004 అయిపోయింది. ఆ తర్వాత 2000 నుంచి 2003 దాకా భిక్షం గురూజీతో మేము టీచర్ ట్రైనింగ్ దాకా కూడా వెళ్ళిపోయాం పీక్లో. ఇంకా అక్కడ కొంచెం బ్రేక్ అయింది. తర్వాత 2004లో సార్తో ఎట్లా జరగడం జరిగింది. తర్వాత మేము మా ఉద్యోగరీత్యా నేను ఇక్కడ గ్రౌండ్ వాటర్లో డిప్యూటీ డైరెక్టర్ చేశాను, ఆవిడేమో టీచింగ్ చేసింది. ఏదైనా కూడా మేము అందులో ఇది 2028.5 years, 28.5 సంవత్సరాలు మేము ఏలూరులోనే ఉంటూ మా జాబులు చేసుకుంటూ, నేను 2000లో రిటైర్ అయ్యాను, ఆ 2003లో రిటైర్ అయింది. సో 4లోకి జంప్ అయ్యేటప్పటికి ఇంకా సాతోటే ఉండిపోయాము. అక్కడి నుంచి మేము ఇక్కడంతా అది అయిపోయింది అని చెప్పి మేము రాజమండ్రికి మేము షిఫ్ట్ అయ్యాము ఎట్ ఏ టైం అనుకుని. రాజమండ్రి షిఫ్ట్ అవడంతో 2 years అండి. అక్కడ మాకు చాలా గొప్ప అనుభవాలు జరిగినాయి చెప్పాలంటే. 2005 జనవరిలో పిరమిడ్ కేర్ సెంటర్ సార్ దగ్గర ఓపెన్ చేసాం. అంతే,
అంటే మీరు ధ్యానంలోకి వచ్చిన 1 yearకే మీరు ఓపెన్ చేయించేశారు.
1 year చాలా ఫాస్ట్ ఫాస్ట్. మళ్ళీ అక్కడ 3 days Bhimavaram రాగరాగ క్లాసులు చేసాం.
బో ఆహా.
అన్నీ వదిలిపెట్టలేని. తర్వాత 2005లోనే జూలైలో కేర్ సెంటర్ ఓపెన్ చేసామండి. 100 మంది వచ్చారు. అక్కడ ఏమైందంటే మేము ఎక్కడికి వెళ్ళినా సరే మనం ఉండని ఇట్లా. అంతకుముందేమో ఒక పెంట్ హౌస్లో ఉన్నాం, వస్తూనే రాజమండ్రి వస్తూనే పెంట్ హౌస్లో ఉన్నాం. ఉంటే అక్కడ జస్ట్ ఇలా మీట్ అని పెట్టాం. మీట్ అని పెడితే 100 మంది వచ్చారు అక్కడ. కానీ అక్కడ టాప్ కదా, వాళ్ళకి అక్కడ ఇష్టపడలా లిఫ్ట్ ఇవి దీనివల్ల. అక్కడి నుంచి 4 నెలల్లో మారిపోయానండి. ఇంకో చోటకి ఈ కేర్ సెంటర్ ఓపెన్ చేసిన చోట 3 నెలల్లోనే మారిపోయాం అక్కడ, ఎందుకంటే అది జనం వస్తారు అది అని. ఆ తర్వాత ఇంకో ఇంటికి వెళ్ళాము. ఈ సరిగ్గా 1 year తర్వాత కేర్ సెంటర్ ఓపెన్ చేసే 1 year తర్వాత సార్ రావడం కొంచెం మామూలు ఇల్లు అది, కానీ చాలా మోస్ట్ ఎనర్జెటిక్గా ఉంది అక్కడ. ఓల్డ్ హౌసే కానీ మంచిది. అక్కడ 1 ఇయర్లో మాకు వచ్చిన ధ్యాన అనుభవాలు అందరూ కూడా చెప్పడం జరిగింది. అది 1 ఇయర్ ఇది. ఆ తర్వాత
ఎలాంటి అనుభవాలు వచ్చాయి మీకు?
మాకు ఫస్ట్ 2005లోనే జగపతిరాజు గారు మాకు మొదలు అక్కడ. తర్వాత కేశవరాజు గారు మా ఇంట్లోనే ఉండేవారు అప్పుడులో 2005లో అండి. తర్వాత ప్రేమనాథ్ గారు వచ్చారు. వీళ్ళ వాళ్ళందరూ అసలైన మాస్టర్ మొత్తం అందరూ మాస్టర్లు అందరూ వచ్చారు. వచ్చినప్పుడు ఇదే నేను పాయింట్ చేశాను, మీరు అడిగిన ప్రశ్న నేను క్వశ్చన్ చేశాను. మన ఇంకో చోటకి అక్కడికి తీసుకెళ్ళాము సెంటర్కి కేశవరాజు గారిని. మరి సార్, మరి అందరూ ధ్యాన అనుభవాలు చెప్పంటారు, మాకైతే అనుభవాలే లేదు, ఏదో ఒకసారి కూడా క్యాండిల్ అలా వస్తుంది, అలా చూస్తూ చూస్తూ ఉంటే మళ్ళీ అయిపోతుంటుంది, ఎక్కడ ఉన్నామో కూడా మాకు తెలియదు.
అది కూడా అనుభవమే.
అప్పుడు తర్వాత ఏంటి ఎక్కడున్నాము అంటే ఓహో పిరమిడ్లో ఉన్నామా అని అనిపిస్తుంది. అది తప్ప నాకు వేరే పెద్ద పెద్ద అనుభవాలు ఏం లేవు. లాస్ట్లో ఇంకొక అనుభవం తర్వాత చెప్తానండి. అది ఏమంటే అది మరణం ముందు అనుభవం అనమాట అండి, ఎక్స్పీరియన్స్ బిఫోర్ డెత్ అన్నట్టుగాను. అటువంటి అనుభవం నేను ఒకసారి వచ్చినప్పుడు నాకు కొన్ని, నేను ఒక యోగా మాస్టర్ని, గ్రౌండ్ వాటర్లో గ్రౌండ్ వాటర్ మూర్తి అనేవారు.
ఆహా, యోగా మాస్టరా?
తర్వాత యోగాలోకి వచ్చాము, యోగాలో యోగామూర్తి అనేవారు.
ఆహా,
తర్వాత ఇప్పుడు ఏమంటున్నారంటే ఏమంటారు, పిరమిడ్ మూర్తి అంటారు.
పిరమిడ్ హౌస్.
హౌస్ కాదు, పిరమిడ్ మూర్తి అంటారు, హౌస్ సరే అండి.
ఆహా.
ఈ విధంగా ఏంటంటే అట్లా
అంటే మీరు ఏ వర్క్ చేసినా ఆ వర్క్కి 100% న్యాయం చేయడం వల్ల ఆ వర్క్ పేరే మీ పేరు వచ్చేసినట్టుంది.
పేపర్లో వస్తుంటే గ్రౌండ్ వాటర్ మూర్తి అలా. సరే అండి. ఆ తర్వాత నాకు
మీరు గ్రౌండ్ వాటర్లో కూడా యోగా
గ్రౌండ్ వాటర్, నా గ్రౌండ్ వాటర్ అంటే వాటర్ ఇన్వెస్టిగేషన్, డెప్త్లో ఎంతలో వాటర్ వస్తుంది అనేది జియాలజీ, జియోఫిజిక్స్, కెమిస్ట్రీ అన్నీ ఉన్నాయి మా దాంట్లో.
అవి కూడా చేస్తారా?
జియాలజీ నాది, నా జియాలజీ ఎంఎస్సి జియాలజీ అండి.
ఓకే.
రీసెర్చ్ కూడా చేసాం కొన్నాళ్ళు. నెక్స్ట్ ఏంటంటే నాకు ఎంత మినిమమ్ శాలరీ తోటి 200 రూపీస్తో జాయిన్ అయినా, 350 రూపాయలతోటి రాజస్థాన్లో పనిచేశా కొద్ది రోజులు మొత్తం.
గ్రేట్.
తర్వాత 200 స్టైపెండ్తో చేశా. అలాగే 2 ఏళ్ళు అయిపోయింది. ఒక 2 ఏళ్ళు ఒక ప్రైవేట్ కంపెనీలో 275 రూపాయలతో చేశా. ఆ తర్వాత 1 ఇయర్ అయినాక 400 చేశారు. ప్రైవేట్ కదండి, అలాగే 500 ఇస్తాను చాలా మళ్ళీ అన్నారు. నమస్కారం పెట్టేసి మేము మా డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయి 2 years research చేశా. అప్పటికి నాకు మా ఇంట్లో మినిమమ్ ఇది కావాల్సి వచ్చి నాకు మంచి జాబ్ వచ్చింది, గెజిటెడ్ పోస్ట్ వచ్చింది ఫస్ట్లోనే. కడపలో చేరాము. అక్కడ 2.5 ఏళ్ళు విజయవాడ. ఇలా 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 ఆ ప్రవరణం అంతా గ్రౌండ్ వాటర్ 15 ఏళ్ళకి అసిస్టెంట్ డైరెక్టర్ అయ్యాను, ఇంకో 10 ఏళ్ళకి డిప్యూటీ డైరెక్టర్ అయ్యాను, కలెక్టర్ తోటి మినిస్టర్ తోటి అవార్డ్స్ కూడా తీసుకున్నాం ఆ వర్క్కి. అది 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 తీసుకెళ్ళి పక్కన పెట్టామండి.
గ్రేట్.
నా పాత షర్ట్ తీసేసాను. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే నాకు కార్డియక్ ప్రాబ్లం వచ్చింది. మరి మీరు అంత యోగా చేస్తారు, అది చేస్తారు, ఎందుకని మీకు రావాల్సిందంటే మీకు రావాల్సింది హెరిడిటరీ. అది మీ అన్నయ్యకి, మా అన్నయ్య మొన్న మా బ్రదర్ అండి, ఫస్ట్ ఎమ్మెల్యే ఆఫ్ రాజమండ్రి, ఆయన 99 years 8 months ఉండి మొన్ననే 2 years క్రితం బాడీ వెకేట్ చేశారు. 4 months less, ఆ లెస్ ఎందుకో తెలీదు మరి. అలాగే మరి ఆయనకి 2004లోనే కార్డియాక్, ఇంకో బ్రదర్కి 2004-5లోనే అన్ని స్టంట్లు వేసుకున్నారు ఆయన, యంగర్ బ్రదర్ అది. అలాగే మా ఇద్దరు బ్రదర్స్ కార్డియాక్లోనే టాటా చెప్పారు. సో ఇలా ఉండగా మీకు సరే సరే మీరు యోగా అవ్వచ్చు, మెడిటేషన్ చేయొచ్చు, ఎన్నైనా చేయొచ్చు, పిరమిడ్ హౌస్లోనే మొత్తం అంతా అక్కడే కదా ఉండేది అని అనేటప్పటికీ నేను వాళ్ళు అనేది ఏంటంటే ఇది మీకు ఎప్పుడో 15 ఏళ్ళ క్రితం రావాల్సింది, ఇప్పుడు వచ్చింది. అది రావడం అనేది మీ కర్మ ప్రకారం.
ఓ
నేను అమ్మ నేను కర్మని పూర్తిగా నమ్ముతానండి. ఎందుకంటే మన సార్ కూడా ఈజిప్ట్ వెళ్ళా కర్మ సిద్ధాంతం గురించి చెప్పేవారు. ఈజిప్ట్లో కూడా కలిసి వెళ్ళాం కదా, అక్కడ కుదిరితే కర్మ కర్మ అని. సో ఈ విధంగా ఏంటంటే కర్మని ఎవరు తప్పించలేరు, కానీ మెడిటేషను మన వీటి వల్ల కొంత క్షాళన అవుతుంది.
అసలు రాజమండ్రికి ఎవరు వచ్చినా కూడా రాజమండ్రి పిరమిడ్ హౌస్ తప్పకుండా విజిట్ చేస్తూ ఉంటారు. సో పత్రి సార్ని మీరు ఏ సందర్భంలో ఇన్స్పైర్ అయ్యి అలా పిరమిడ్ హౌస్ని అంత అందంగా రూపుదిద్దారు మీరు?
పత్రితోటి నాకు అంతా ఎట్లా అంటే 2004 చెప్పినా కదా, ఆయన అవుతుంటుంటే దగ్గరికి తీసుకుని లంచ్ అందులో పక్కన కూర్చోబెట్టుకుని ఆయన దగ్గరికి వచ్చిన ప్లేట్ నాకు ఇచ్చారు. అవన్నీ మామూలు అవ్వచ్చు. తర్వాత ఒక అతను మాతో ఒక కొంచెం నెగిటివ్ ఇదంటాను, మేము పిరమిడ్లు పెట్టి ఆయన్ని పెట్టి ఆయన కొంచెం నర్వస్ సిస్టమ్ ఉండేది. ఆయనకి షేక్ హ్యాండ్ అందరికి ఇచ్చారు, కానీ ఇట్లా ఆయన నా దగ్గరికి వచ్చినప్పుడు అడిగినప్పుడు ఈయనండి అని పరిచయం చేస్తున్నా, జస్ట్ మీ ఇద్దరం కూర్చున్నాం. ఫస్ట్ కిక్ ఇచ్చారు, అదే లాస్ట్ కిక్ కూడా. ఏంటంటే నువ్వు ఏం చెప్తున్నావు, ఎవరు ఒకళ్ళు తప్పుచుకోక అన్నారు. అదే ఇది నెక్స్ట్ మంత్ ఏమో వచ్చినప్పుడు స్వామి స్వామి అంటూ ఎంతో దగ్గర చేసుకున్నారు. ఓహో పత్రిజీ అంటే ఇలా ఉంటారనమాట. అక్కడ నెగిటివ్ ఎఫెక్ట్ తీసుకోవడానికి ఇష్టపడలేదు అనమాట. మనం ఎంత ఇచ్చినా రాదు అది అని ఒకటి తెలుసుకున్నాను నేను అక్కడితో. అది అలాగే తర్వాత ఇంకా మీ కేర్ సెంటర్ అనుభవాలు ఇలా రావడం, తర్వాత నెక్స్ట్ మాకు ఎలాగ ఇలాగా హౌస్ అంటూ కావాలనుకున్నాం కనుక అదే పిరమిడ్ హౌస్ ఎందుకు కాకూడదు అనే కాన్సెప్ట్ మన మెడిటేషన్లో మా ఇద్దరికి వచ్చింది అది. అంచేత అక్కడ అప్పుడు నందా వచ్చి చూపించాం సైటు, ఆ పలానా దగ్గరలోనే ఉందని, బస్ కాంప్లెక్స్ దగ్గర చాలా ఇది ఉంది అంటే అప్పుడు ఓ ఎక్సలెంట్ అని చెప్పాడు, మంచి ఎనర్జీ సెంటర్ ఇది అంటే. మాకు టౌన్లో దొరకని, టౌన్లో ఎక్కువగా సిటీలో ఎక్కువ ల్యాండ్ తీసుకోలేము, కానీ ఇక్కడ ఇన్ని సుమారు 900 చదరపు గజాలు సైటు, 3 సైట్లు అయ్యి, 3 సైట్లు తర్వాత తర్వాత మనకు రావు కదా అని 3 సైట్లు మేము బుక్ చేసేసి తీసేసుకోవడం 2006లో జరిగింది. తర్వాత అక్కడ మాకు పిరమిడ్ హౌస్ నిర్మించేటప్పుడు మాకు చాలా అనుభవాలు వచ్చినాయి.
ఆహా!
అయితే ఏంటంటే సారు 2007 జనవరి 8 మంత్స్లో కంప్లీట్ చేసామండి.
వావ్!
8 మంత్స్ చాలా పిరమిడ్ కింద 2 కింద ఖాళీ గట్టే పెట్టాం, పైనేమో పిరమిడ్ హౌసు, పైన అంతా కంప్లీట్ 36 x 36 feet square తోటి నిర్మించడం జరిగింది. జరిగి సార్ని జనవరి 23ని సార్ని ఇన్వైట్ చేస్తుంటే అది కూడా సార్తో ఎలా ఉంటుందంటే అనుకుంటాం మనం, కానీ అక్కడ రోడ్ నుంచి భజంత్రులు తీసుకొస్తుంటే కొంత దూరం వచ్చాక ఏమయ్యా మూర్తి ఎక్కడ కనబడదంటే పిరమిడ్, అసలు పిరమిడ్ కట్టావా అని జోక్ చేయడం అంటే ఎంత సరదాగా ఉంటారో, మనం కూడా అంత క్లోజ్ అయిపోయి అలా ఏం మాట్లాడే అట్లా ఉండేది అనమాట.
<laughs>
రావడం, తర్వాత పిరమిడ్ హౌస్ పైకి తీసుకెళ్ళడం, అక్కడ బుద్ధం శరణం ఇంకా చమి అనేది దాని మీద రాగంతో చక్కగా మెడిటేషన్ చేయించడం, తర్వాత అది జరిగిందమ్మా. ఆ తర్వాత కింద క్లాస్ అది మామూలేను 1000 మంది 1000 మంది వచ్చారు అది. ఆ తర్వాత 8 మంత్స్ లోపలనే చుట్టూతా కాంపౌండ్ పెట్టడము, ఆ కాంపౌండ్ చుట్టూతా ఎట్లా ఉంటుందంటే మాది అది ఒక దేవాలయంలా అనిపిస్తుంది అనమాట. ఊరికే పిరమిడ్ హౌసే కాదు, మా కాంపౌండ్ ఏంటంటే మా పత్రిజీ పక్కనే కృష్ణుడు, శివుడు, ఆంజనేయ స్వామి, పక్కన మా వివేకానంద కూడా మాకు బాగా ఇది కనుక ఆయన, ఒకవైపునేమో ఈ గౌతమ బుద్ధుడు, పక్కనేమో మా మహావతార్ బాబా, యుక్తేశ్వరు, లాహిరి, యుక్తేశ్వరు, పరమహంస యోగానంద, అంటే వీళ్ళందరూ కూడా ధ్యాన స్థితిలో కాంపౌండ్ ఇటు అటు, గేటు ఇటు అటు ఉంటారనమాట.
సో వాళ్ళందరి ఎనర్జీ కూడా ఈ పిరమిడ్ హౌస్కి వచ్చేటట్టుగా పెట్టారనమాట.
మరి అది <laughs> అట్లా అలాగే కాకుండా మరి ఇన్సైడ్ కాంపౌండ్ నిండా మొత్తం కాన్సెప్ట్స్ అన్నీ ఉంటాయండి. ధమ్మపదము, అదే మన ధ్యానము, 4 ఆరు సత్యాలు అన్నీ ఒక వైపునంతా ఉంటాయి. ఒక వైపున అన్నీ కూడా సార్ చెప్పినవి అన్నీ కూడా, ఏది ఎందరో మహానుభావులు, తర్వాత నవవేద ధర్మాలు, ఇటువంటివన్నీ కూడా ఒక వైపునే. అట్లా చుట్టూ చదవడానికే మీకు ఊరికి ఫాస్ట్గా వెళ్తే అరగంట పడుద్ది.
ఓ
అక్కడి నుంచి అప్పుడు పైకి మధ్యలో 8 months తర్వాత గౌతమ బుద్ధుడిని సెంటర్లో పెట్టి చుట్టూతా వాకింగ్ పాత్రలు పెట్టాం.
వావ్.
కాటన్స్, లాన్స్ అన్నీ ఉంటాయి. ఆ తర్వాత పైకి స్టెప్స్ ఎక్కితే పైన హౌస్, పిరమిడ్, అదే అండి స్ట్రక్చర్ అది. ఇవన్నీ కూడా ధ్యాన ఆంధ్రప్రదేశ్లోనే ఇవ్వడం జరిగింది.
పత్రి సార్ తోటి కూడా చాలా రకాల ప్రయాణాలు చేశారు మీరు. సో ఈజిప్ట్ వెళ్ళారు, హిమాలయాస్ వెళ్ళారు. ఆ సందర్భాలలో మీకు ఎలా అనిపించింది? వారితో ట్రెక్కింగ్ చేసినప్పుడు మీకు ఎటువంటి అనుభూతులు కలిగాయి?
మామూలు ట్రెక్కింగ్ కాకుండా మాకు చెప్పుకోదగ్గ పెద్ద ట్రెక్కింగ్ జగపతిరాజు గారు కండక్ట్ చేసిన 2005 ఎంత వందల మీద అక్కడ పామూరుది ఏరు ఒకటి ఉంది. ఆ ఏరులో అసలు ఇంకా లోనికి వెళ్ళడం కానీ బయటకు రావడం ఎంత ఇది 3 గంటల సార్తోటి ఇంకా అది మర్చిపోలేం. ఇంకా 3 గంటలు అసలు బయటకు రారే ఎందుకని.
అవునా?
ఆఖరికి మరి అసలు ఫారెస్ట్లోకి వెళ్ళాలి కదా, డీప్ ఫారెస్ట్లోకి వెళ్ళాలి. అక్కడికి వస్తే చీకటి పడింది. చీకటి పడేటప్పుడు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎంత ఎంత దారి ఉండదు, దాంట్లో నుంచి పక్కన ఏరు, జాగ్రత్తగా వెళ్ళాలి. అంచేత మీ శ్వాస మీద ధ్యాస కాదు, పాదం మీద ధ్యాస పెట్టమని నేనన్నా. ఇలా చూసారు, అంత జాగ్రత్తగా వెళ్ళాలి. వెళ్ళి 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 చీకటి పడిపోయింది. అసలు ఇంకా దాన్ని మరి ఇది దాన్ని ప్రత్యేకంగా ఒక ఇది అవుతుంది. ఎవరు ఎక్కడికి వెళ్ళామో తెలీదు. అక్కడ జగపతిరాజు గారు ఇచ్చిన రూటు అది అని వర్షం వచ్చి అన్నీ పోయినాయి. అసలు ఏ ఒక్కళ్ళు కూడా మర్చిపోలేరు. ఆఖరికి ఎలాగ ఒక దిగుతుంటే ఒక చోట ఏర్లా దిగేది, మళ్ళీ ఎక్కేవాళ్ళం చీకట్లో ఊరికే అక్కడక్కడ అరుచుకోవడాలు తప్ప మనకి ఎక్కడ ఎవరెవరు తెలియదు. మొత్తానికి ఎలా ఉందో మాకు తెలియదు. పొద్దున్న లేచేసరికి ఒక చాప మీద, చాప అంటే మామూలు చాప కాదు, రాతి చాప, చాపరాయి అంటారు చూడండి, దాని మీద పడుకుని ఉన్నాం. అయ్యో బాబాయ్ అంత చాలా అదండి. తర్వాత ఇంకోసారి కండక్ట్ చేశారు కానీ అది వేరేది. పాటలతోటి ఆటలతోటి గోదావరి అంత గోదావరి కదా, గోదావరి మీద పాటలు పాడుకుంటూ పెప్పల ప్రసాద్ గారి
చాలా మీరు చెప్తూ ఉంటే అసలు ఎంత ఇదిగా అనిపిస్తుంది, మీరు అంత బాగా పత్రి సార్తో ఎంజాయ్ చేశారని.
నేను చెప్తున్నాను యాక్చువల్గా మా మిస్సెస్ పక్కన ఉంటే చాలు, ఎప్పుడు కూడా దగ్గర పెట్టుకుని ఏంటి మా నువ్వు ఎందుకు కూర్చున్న పాట పాడు అంటారు ఆయన. వీళ్ళిద్దరికీ సరిపోయిందండి, అంత చాలా శ్రావ్యంగా ఉంటుంది ఇవన్నీ. అట్లా అది ఒక ట్రెక్కింగ్ అయితే ట్రెక్కింగ్లు అయ్యి మామూలు ఏవో ఉన్నాయనుకోండి, ఆయనతో ట్రెక్కింగ్ మెయిన్ మాది. తర్వాత ఇంకా ఇంకా 2007 సంవత్సరంలో పిరమిడ్ హౌస్ ఇది అవ్వడం. తర్వాత ఇంకా మన మాస్టర్లు అందరూ, మీరు ఏమైనా పేరు చెప్పండి వచ్చారు లేదు చెప్తా, దామోదర్ రెడ్డి, దామోదర్ రాజు, ఈయన మన ఇంక ఈ ఆనంద్, నవకాంత్ అంటే ఇంకా మరీ మాకు మరి పిల్లే కదా.
హుహు. హ్మ్. <laughs> మీ పిల్లలే ఇంకా.
వాళ్ళు అప్పటి చేరినప్పటి నుంచి మొదటి నుంచి అక్కడికి రావడం, అక్కడ క్లాసులు చెప్పడం అంత ఇంకా చాలా ఇదండి.
ఆహా! ఆహా!
ఆయన అట్లా అట్లా జరిగినాయండి. అందరు మాస్టర్లు వచ్చారు.
బావుంది.
పౌర్ణమి ధ్యానాలు చేసేవాళ్ళం. రాత్రుళ్ళు మారంగారు వాళ్ళు వీళ్ళు కాదు, మీరు ఎవరైతే పెద్ద మాస్టర్లు అంటున్నారో అందరూ కూడా మాకు చెప్పిన వాళ్ళే అండి.
హుహు.
తర్వాత అదే పౌర్ణమి ధ్యానాలు బాగా చేసాము 2010 నుంచి 2000 ఈ వశిష్ఠ గౌతమి వచ్చాక కొంచెం డైవర్ట్ చేశాను. ప్రతి మంత్లీ క్లాస్ జరుగుతుండేది మాస్టర్ తోటి. అది అలా జరుగుతుంది. మాదంతా కూడా హ్యాపీగా జనాలు వస్తూ ఉంటారు. వాళ్ళు రావడమే మాకు ఇది, ఈ గెస్టులు కాదు, వీళ్ళే మాకు బాగా ఆత్మ.
పత్రి సార్ ఉన్నప్పుడు అంత ఉత్సాహంగా, ఉల్లాసంగా చేశారు. ఇప్పుడు పత్రి సార్ భౌతికంగా మన మధ్య దూరం అయ్యారు. ఆ తర్వాత యాక్టివిటీస్ అన్ని మీరు ఎలా చేస్తున్నారు? ఎలా నిర్వహించుకుంటున్నారు? ఇంకా భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక ఏంటి?
ముఖ్యంగా చెప్పుకోవాల్సింది 2009 హిమాలయాస్, అదొకటి చాలా ఇంపార్టెంట్. అది ఏమైందంటే అది 10 రోజులు సార్తో ఉన్నాము హిమాలయాలో, బాగా డెప్త్కి వెళ్ళడం.
హుహు.
ఒక మేడం బాడీ, ఒక మేడం కాదు సార్, బాడీ వికెట్ చేయడం. ఆవిడ ఎలా ఉన్నారంటే అంతే, అసలు ఎంత ఎంత గొప్ప గొప్పగా అండి అవి. ఇప్పుడు నాకు వారికి దగ్గర ఎలా అంటే, నేను 2019లోనే నేను ఈ బద్రీనాథులు అవన్నీ చూసాను, డెహ్రాడూన్లు అవన్నీ చూసాను. అయితే ఏంటంటే ఆ రూట్లో బద్రీనాథ్ వెళ్ళే దారిలో నేను ఎక్కువగా మ్యాప్ రీడింగ్లో అవి చూసుకుంటూ అక్కడ వ్యాలీ ఆఫ్ ఫ్లవర్స్, అది చాలా డెప్త్లోకి వెళ్ళాలి, చాలా కొంచెం శ్రమతో అది అని అనుకున్నాను.
హుహు.
సార్ కూడా అదే 20 years నుంచి నాకు ఇది కోరిక అని అనడం, 2009లో మాకిద్దరికి కోయిన్సైడ్ అయ్యి అందరం కూడా పిరమిడ్ వ్యాలీ చూడడం, flowers valley of flowers చూడడం, అది మాకు చాలా గొప్ప ఇదండి 2009. తర్వాత ఇంకా మహావతార్ బాబా కేవ్స్ అన్నీ మామూలు అన్నీ అందరూ చేసినట్టే చేసాం. అది ఒకటి. నెక్స్ట్ పత్రిజీతోటి 3 రోజులు నా ప్రయాణం, అది ఒకటి ముఖ్యంగా కావాల్సింది అది.
హ్మ్.
ఎందుకంటే మా రాజమండ్రిలో స్టార్ట్ అయ్యాము.
ఆ!
రాజమండ్రిలో స్టార్ట్ అవుతాను, ఈయన ఎంత చమత్కారంగా ఉంటారో అని నాన్నానికి ఇలాగ రాజు, నేను, నంద, కేశవరాజు గారు మన శివప్ప కూడా వెళ్తున్నాము.
హ్మ్.
వెళ్తుంటే కొంత ఊరు దాటుతుంటేనే, ఏమయ్యా రాజు, రాజు ఏమయ్యా రాజు, ఈ మూర్తి గారిని కిడ్నాప్ చేస్తే ఎంత వస్తుంది అంటావు అన్నాడు. ఇంక ఏం ఆయన ఏం చెప్తే నేను ముసిముసి నవ్వుకుంటుంది తప్ప పోనీ అయిపోయింది. అక్కడి నుంచి 3 రోజులు వారితో ఉండడం, ఆయనతో భోజనం ఎలా చేయాలనేది ఇప్పటికీ కూడా ప్లేట్ కడిగేసినట్టుగా ఉంటుంది అనమాట. చేతులు కడుక్కో అక్కర్లేదు అనమాట. అంత ఎంత నిశితంగా చూస్తారో, ఏమైనా తేడా వస్తే అంతే. సరే, అట్లా మేము శ్రీకాకుళం, రాయగడ, తర్వాత మళ్ళీ ఇట్లా వేరే వేరే ప్లేసెస్లో క్లాసులు వెళ్తూ, ఇంకొక విషయం ముఖ్యంగా సార్ తోటి ఏమంటే, అది మనం మామూలుగా ఎట్లా ఉన్నా ఏదో కొత్త వాళ్ళు షేక్ హ్యాండ్లు అని ఏదో పడుతూ ఉంటారు, కానీ మనకి అదేం లేదు. లేకుంటే ఆయనే లాక్కొస్తూ ఉంటారు. ఈ ఒక రాజమండ్రిలో ఒక ఇంజనీరింగ్ కాలేజీ బాగా అరేంజ్ చేశారు, పిరమిడ్లు అవి పెట్టి బాగా చాలా బాగా చేశారు. పెడితే ఇప్పుడు ఆయనతో ఉన్నాం కదా, ఆయన నన్ను పిలిచారు స్టేజ్ మీదకి. నాకు పెద్ద ఎటువంటివన్నీ అంత నా స్వతహాగా ఇది చేయను, నేను ఉంటా ఉండవే. పిలిచి పక్కన కూర్చోబెట్టుకున్నారు. కూర్చోబెట్టుకుని మామూలుగా ఉంటారు ఈయన మూర్తి గారు, ఈయన అంటే నా గురించి హైలైట్ చేశారనమాట. అది పిరమిడ్ హౌస్ కట్టారు, అది ఇది అని చెప్పారు.
రాజమండ్రిలో కట్టారు.
అంటే నాకు ఇందులో అర్థమైంది ఏంటంటే, మామూలుగా ఎట్లా అన్నా బయటకు వెళ్ళినప్పుడు మనల్ని గురించి అవతల వాళ్ళకి చెప్పే స్వభావం.
గొప్పగానే చెప్పుకోవాలి. ఎప్పుడు మన గౌరవం మనం కాపాడుకోవాలి, పక్క వాళ్ళ గౌరవాన్ని కూడా నిలబెట్టాలి.
అప్పుడు నేను ఒక థ్రిల్లింగ్లా అదోలా ఫీల్ అయిపోయాను. ఇదేంటి సరే ఓకే. అక్కడ చూస్తే ప్రొఫెసర్స్ వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు. అంతే అంటే సార్నే అనుకున్నాను తప్ప వాళ్ళు ఏముంది మళ్ళీ నెక్స్ట్ వెళ్ళిపోతున్నాం కదా. ఆ ట్రిప్ ఒకటి నాకు బాగా బాగా ఇష్టమైంది, బాగా జరిగింది. నందా వచ్చి క్లాసులు చెప్తుండేవాడు మాకు పిరమిడ్ హౌస్లోనే ఎప్పుడు నందా రూమ్ అనేవాళ్ళు అని చెప్పండి. ఇప్పుడు నెక్స్ట్
భవిష్యత్తు కార్యాచరణ ప్రణాళిక.
ఇలాగే జరుగుతుందండి. మా ఒకటి ఇప్పుడు ఈ కోవిడ్ వచ్చాక కొంచెం తగ్గింది. తగ్గడం కాదు, ఏమైందంటే ఒక విధంగా పెరిగిందని పెరిగిందని కూడా దాదాపు 40 జూమ్ క్లాసులు చెప్పి ఉంటాం.
ఆన్లైన్ క్లాసెస్.
ఇప్పుడు లాస్ట్ రజిత మేడం ఉన్నారు కదా, కాల్ సెంటర్ మొన్నే 21st ఇచ్చారు. పిరమిడ్ గురించి చేస్తున్నారు. పామూరు వాళ్ళలో 10 దమ్మపదం మీద వీక్లీ అనమాట. వాళ్ళు ఎప్పుడు 1 వీక్ అయిపోయాక మళ్ళీ ఎప్పుడు వస్తారా అని చూస్తుండేవారు, ఎప్పుడు ఓపెన్ అవుతుందా అని. ఢిల్లీ నుంచి, ఢిల్లీలో కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళు అందరూ ఎక్కడ ఓపెన్ చేస్తే అక్కడ కదా.
బాగుంది.
పామూరు చాలా బాగా అయింది. తర్వాత ఈవిడికి 2019లో బ్రహ్మ విద్వన్మని అని ఇచ్చారు. ఇస్తే ఒకసారి ఇచ్చేటప్పుడు అక్కడ కొంతమంది ఉండి నెల్లూరు వాళ్ళు వింజమూరు వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేశారు. మేము ఇక్కడేమో ట్రైన్లో వెళ్తే అక్కడ వాళ్ళు రిసీవ్ చేసుకుని కావాలోనే అక్కడ ఆ 3 రోజులు ఒకటి.
హ్మ్.
ఇవన్నీ మర్చిపోలేని ఇవన్నీ.
నిజంగానే మీరు చాలా ప్రయాణం చేశారు. <laughs> హ్మ్.
తర్వాత మీరు ఇందాక చెప్పిన దానికి సార్ బాడీ వేకేట్ చేశారు అంటారు కానీ మాకు అనిపించట్లే, ఎందుకంటే హృదయాల్లోనే ఉన్నారు.
అంతే గదా! స్టిల్ we two అదే ఫీలింగ్‌లో ఉన్నాం.
అస్సలు కూడా లేదు. ఎవరో చెప్తే వాళ్ళకది not for us. బాగా జరుగుతుంది. ఒక్క పర్సన్ ఉన్నా సరే 1.5 అవర్ క్లాస్ చెప్పుద్ది పొద్దుటే. రమ్మంటే మీరు 6 o'clock రమ్మంటాం, 7:30 8 వరకు ఆవిడ క్లాస్. ఇంక మిగతా అన్నీ మనం మిగతా పనులు ఏం చేస్తున్నాం అనేది అవసరం లేదు ఆ టైంలో. అంటే అందులోనే మమేకం అయిపోయి ఆవిడ క్లాస్ చెప్తుంది.
హుహు.
నేను చెప్తాను, నా చెప్పే పద్ధతి వేరుగా ఉంటుంది ఇది. ఎందుకంటే బ్రహ్మాండంలో ఏమైతే ఉందో నీ బాడీలోనూ కూడా అదే జరుగుతుంది అనేది నా సబ్జెక్ట్ అది. అలాగే పిరమిడ్ గురించి, తర్వాత పిరమిడ్ బీమ్స్ అయ్యి మేము అజంతాలను అక్కడక్కడ కలెక్ట్ చేసిన అవి మా వేరే ట్రైన్ మా టూర్స్ మొత్తం మానసరోవరం కానీ లేకపోతే ఇవన్నీ మొత్తం కవర్ చేసామండి. ఇంకా ఈ అమర్నాథులు ఇవన్నీ మొత్తం అయిపోయినాయి. సార్ వచ్చి ముందుగానే అయిపోయినాయి అన్నీ మానసరోవరం. తర్వాత మేము ఒక 15 స్టేట్లు చూసాం అమెరికాలోను. అక్కడ కూడా అంత ఎక్కడికి వెళ్ళినా ఇదే మనం ధ్యానం చెప్పడం, లేకపోతే ఇది లేకపోతే నాకు కంప్యూటర్ అంత తెలిసేది కాదు, కంప్యూటర్లో పట్టుకుని అందరికీ మెసేజ్ పంపించేవాడిని అనమాట. సో ఈ విధంగా జరిగింది, జరుగుతుంది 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 కూడా, జరుగుతుంది, జరగబోతుంది కూడా.
చాలా మంచి పనది. హ్మ్. Very nice.
ఇదే మా లైఫ్.
చాలా అద్భుతంగా ఉందండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మీకు ధన్యవాదాలు.
చాలా సంతోషం అండి. సో వీక్షించారు కదండి. మరి మూర్తి గారు పత్రిజీ గారితో వారికి ఉన్న అనుబంధం, వారి ప్రయాణ విశేషాలు, వారు ధ్యానం చేయటమే కాకుండా ధ్యాన ప్రచారం చేయడమే కాకుండా పిరమిడ్ హౌస్ని నిర్మించి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ని ఇన్వైట్ చేసి ఎంతో ఆత్మీయంగా చక్కటి ఆత్మజ్ఞానాన్ని పంచుతున్నారు. ఇలాగే ప్రతి ఒక్క మాస్టర్ కూడా వాళ్ళ వాళ్ళ కర్తవ్యాన్ని నిర్వహిస్తూ పత్రిజీ గారి ఆశయాన్ని నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ.